అంటే అన్న ఇప్పుడు ఈ మూవీ పోవడానికి కారణము NTR fans, అల్లు అర్జున్ వీళ్ళిద్దరే టార్గెట్ చేసి మరీ డిజాస్టర్ అంటే ఇప్పుడు డిజాస్టర్ ట్రెండ్ చేస్తున్నారు కదా వాళ్ళిద్దరే, ఉమ్, వాళ్ళే
సినిమా పోయిందని నీకెవడు చెప్పాడు? చెప్పిన ఎదవాడు
ఆ!
ట్రెండ్ ట్విట్టర్లో మొత్తం వాళ్ళే ట్రెండ్ చేస్తున్నారు.
నేను అంటున్నాను కదా, నేను ఎన్టీఆర్ అభిమాని చెప్తున్నాను కదా.
ఆ,
సినిమా పోయిందన్నవాడు ఎవడో ఆడ ఆడ కళ్ళు మూసుకుని చూసినట్టు మరి సినిమా సినిమాకి డబ్బులు టికెట్ కొనుక్కుని ఉండొచ్చు, థియేటర్లోకి వచ్చి ఉండొచ్చు, కానీ థియేటర్లోకి వచ్చి కళ్ళు మూసుకుని ఉంటాడు.
ఆ, ఉమ్,
అంటే సినిమా తోటి వేరే కదా, ఆడికి ఏ తలపోటు ఏదో ఉంటాడు.
ఉమ్. అన్న ఇప్పుడు ఏం చెప్తావు, NTR fans AR fans కావాలని నెగిటివ్ చేస్తున్నారు అంటున్నారు, దా- అది కరెక్టే అంటావా?
super cinema. ఏ ఫ్యాన్స్ చేస్తే చేయొచ్చండి, NTR fans చేయరు.
ఆ,
నేను నేను యాక్సెప్ట్ చేయను, ఎందుకంటే రామ్ చరణ్ గారు అంటే మాకు అభిమానమే.
ఉమ్,
ఎన్టీఆర్
అంటే పొలిటికల్ గా సేమ్ మోహన్ బాబు కలెక్టర్ గారు ఉన్నట్టు ఉంది స్టోరీ ఉంది అంటారు కదా.
లేదు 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 ఎందుకంటే ఆ కలెక్టర్ గారి సినిమా ఎప్పుడు వచ్చిందండి?
సేమ్ అక్కడ కలెక్టర్
నా చిన్నప్పుడు ఎప్పుడు వచ్చి ఉంటుంది, బహుశా
నైంటీస్లో వచ్చింది.
ఉమ్, ఉమ్,
నైంటీస్లో వచ్చి ఉంటుంది. మరి అప్పటికి ఇప్పటికే మార్పు చాలా మొదలైంది కదా.
ఉమ్,
టెక్నాలజీని వాడుకోవడంలో శంకర్ మించిన ఎవడు లేడు.
ఉమ్,
డ్రోన్ ద్వారా ఈ బాక్సులు తీసుకురావడం ఎప్పుడైనా ఉందా చూసామా? టెక్నాలజీ వాడతాడు ఆయన.
అన్న అంటే సాంగ్స్ కూడా ఏం బాలేదంటున్నారు కదా!
శంకర్ గారు మార్క్ కనపడింది సినిమాలో. సాంగ్స్ చాలా బాగున్నాయి అన్న.
హ్మ్.
సాంగ్స్ సినిమా సాంగ్స్ ఉన్నాయి, సాంగ్స్ లేకపోతే సినిమా ఉందో అసలు సాంగ్ తీసాడు, అది రేపు ఎల్లుండి యాడ్ చేస్తారు.
ఆ! అంటే యాక్టింగ్ కూడా రామ్ చరణ్ గారి యాక్టింగ్ కూడా తగ్గిందంటున్నారు.
రామ్ చరణ్ గారు రంగస్థలంలో యాక్టింగ్ మనం చూసాం, ఎంత అద్భుతంగా ఉందో.
ఉమ్.
దానికి డబుల్ ఇంపాక్ట్ ఉంది ఇందులో. దానికి తోడు ఎస్ఏ సూర్య గారు ఇరగ కూడా బట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, ఎలివేషన్ బాగుంది, ఫైట్స్ బాగున్నాయి, సన్నివేశాలు బాగుంది, ఒక మంచి మెసేజ్ ఉంది.
ఆహా!
ఇంకేం కావాలి సినిమా మీకు?
నే హైలైట్‌లో స హైలైట్ సీన్ ఏమండి?
ఆ కుక్కలు దొంగతనం చేసినవి
హైలైట్ సీన్.
హైలైట్ అంటే ఏం చెప్తావు అన్న మూవీకి?
రామ్ చరణ్ గారు ఎంట్రన్స్, ఇంటర్వెల్ బ్యాంగ్ ఇచ్చి పడేసింది బట్టి
ఆ! ఆ!
బ్రో నేను అడుగుతా అన్న, ఇప్పుడు నేషనల్ అవార్డు సుకుమార్ అన్నాడు కదా, రంగస్థలానికి రాలేదు గేమ్ చేంజర్కి వస్తుంది అన్నాడు, ఆ లెవెల్ పర్ఫార్మెన్స్ ఉంది ఈ మూవీలో?
ఆ!
పర్ఫార్మెన్స్ అవుతుంది. నేషనల్ అవార్డు వస్తున్న తర్వాత పక్కన పెడితే పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా ఉంది. కానీ శంకర్ గారు ఇంకా గట్టిగా వాడాలండి మనం. ఎవరిని చరణ్ గారు ఇంకా వాడుకోవాలి. రంగస్థలంలో సుకుమార్ ఎలా వాడేసాడు ఆ లెవెల్లో వాడాలి ఇంకాను. కానీ అందరికీ న్యాయం చేయాలి కాబట్టి శంకర్ గారు మార్కు ఉంది. ఇప్పుడు భారతీయుని దృష్టిలో పెట్టొద్దు, భారతీయ అది వేరే లెవెల్ సినిమా, ఇది వేరే లెవెల్. అంటే చాలామంది ఇందాక అంటున్నారు ఒక మూడు నాలుగు సినిమాలు కలిపి సినిమాలు తీసి అంటారు. ఆ మూడు నాలుగు సినిమా పేర్లు చెప్పండి ఒకసారి చూద్దాం, ఏ సినిమాకి ఈక్వల్ ఉందో చెప్పండి చూద్దాం. ఏ సినిమాకి ఆ సినిమా ఉంటుందన్న. ఒక సినిమా అభిమానిగా నేను చెప్తున్నాను, ఒక ఎన్టీఆర్ అభిమాని నేను, కానీ నాకు కూడా సినిమాలు అంటే ఇష్టమే కదా, చూస్తున్నాం కదా.
అన్న ఫైనల్ రేటింగ్ రేటింగ్ ఎంత ఇస్తావన్నా?
ప్రతిదీ out of five rating two point five నుంచి త్రీ వరకు వచ్చండి, అందులో ఇంకా తక్కువ లేదు cinema.
Okay. Okay. Thank you.
Thank you.